అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! రేపు ఈవెంట్ మాత్రం రచ్చ రచ్చలాగే ఉంది, మామూలుగా లేదు. 100 ఫీట్ ఎల్ఈడి స్క్రీన్ పెట్టేశారు. రాజమౌళి గారికి విజన్కి హ్యాట్స్ ఆఫ్ అబ్బా. రాజమౌళి గారు ఏది చేసినా గ్రాండ్గానే ఉంటుంది. రేపు ప్రిన్స్ మహేష్ బాబు గారి గ్లోబ్ ట్రాటర్ రేపు ఈవెంట్కి ఎంతమంది వస్తారో, ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం రచ్చ రచ్చ పనులు జరిగిపోతున్నాయి. రాజమౌళి గారు చెప్పారు 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో వారే రావాలని, అండ్ ఇది పబ్లిక్ ఈవెంట్ మాత్రం కాదని చెప్పారు. రామోజీ ఫిల్మ్ సిటీలో భారీ సెట్, భారీ ఎల్ఈడి స్క్రీను. నాకు తెలిసిన కదా ఇప్పటివరకు 100 ఫీట్స్ ఎల్ఈడి స్క్రీన్ వేయలేదు ఎవరు. ఇంతకుముందుకు ఇక్కడ బాహుబలి ఆడియో రిలీజ్ ఫంక్షన్ కూడా జరిగింది, కానీ ఇంత పెద్దగా వేయలేదు. కానీ రాజమౌళి గారు ఏదో గట్టిగానే ప్లాన్ చేశారని మాత్రం అర్థమవుతుంది. మహేష్ బాబు ఫ్యాన్స్కి ఇది పండగే. రామోజీ ఫిల్మ్ సిటీలో ఎవరైనా వచ్చి చూడాలి అనుకుంటే పాసులు ఆన్లైన్లో దొరకట్లేదంట, కేవలం ఫిజికల్ పాసులే ఇస్తున్నారంట. మీరు ఆన్లైన్లో దొరుకుతాయని ఎవడైనా ఇచ్చినా కూడా మీరు నమ్మకండి. ప్రేక్షకులైనా చూసేవారు వచ్చేవారు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా రండి. ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నాయి, పోలీస్ వారు కూడా చాలా కండిషన్స్ పెట్టారు ఈ ఈవెంట్కి. అండ్ ఎలాంటి గొడవలు కాకుండా, ఎలాంటి యాక్సిడెంట్లు కాకుండా చాలా నెమ్మదిగా రండి. లోకల్ అయినా నాన్ లోకల్ అయినా రాజమౌళి గారు చాలా జాగ్రత్తలు చెప్పారు. ఈ ఈవెంట్ను విజయవంతం చేయండి. మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా అందరినీ చూసుకోండి. అండ్ ఈ #GlobeTrotterMovie event విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.